వడ్డే భీమలింగ అమ్మాయి వడ్డే ఆదినారాయణ బీసీ సంబంధించిన అన్ని కులాలైనా ఉత్తర వడ్డే
పార్టీ పెట్టినప్పటి నుంచి వైసీపీలోనే పనిచేసినాను, బాగా కష్టపడినాము. మా బీసీలకి ఏమి న్యాయం జరగలేదని మేము తెలుగుదేశంలోకి వస్తూ ప్రభాకరన్న చౌదరి గారు ఆధ్వర్యంలో నాయకత్వంలో చేరుతున్నాము. ప్లస్ డిస్ నాగరాజ్ అన్న, ఆయన నవి అన్న, దేవర్ల మురళి గారు వీళ్ళ ఆధ్వర్యంలో పార్టీలోకి చేరడమైంది. తెలుగుదేశం కోసం కష్టపడతాము, దీంట్లో ఫలితాలు ఉంటాయని వీళ్ళ నాయకత్వంలో చెప్తున్నారు, చేస్తాము ఖచ్చితంగా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
నవరత్నాలు ఇంటింటికి అందుతున్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నారు. మీరు ఎందుకు వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు?
కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందడం లేదు. లీడర్లే పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఏమన్నా అంటే వాలంటీర్ అంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, సరిగా టైం టు టైం రారు. వీళ్ళు ఏమంటారు, నాయకుల దగ్గర పోయి కలిస్తే మీకు వాలంటీర్ ఉన్నాడు కదా అంటారు. మాట్లా నాయకులకి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. ఎంతో కష్టపడినాం మేము, చాలా బాధ అవుతుంది. మళ్ళా కావాలన్నా మాట్లాడతాము.
గతంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ ఆదరణ పనిముట్లు ఇచ్చేవాళ్ళు, పనిముట్లు ఇచ్చినారు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏమైనా ఇచ్చినారా మీకు?
ఏ ఇవ్వడం లేదనే కదండి మేము ఈ పార్టీలో చేరుతుండేది. బీసీబీలకి న్యాయం జరుగుతుందని చంద్రబాబు గారు చెప్తున్నారు కాబట్టి మేము ఇక్కడే చేరుతున్నాం. మాకు గుడ్ బై వైఎస్ఆర్సీపీ.
ఏనారాయణపురం పంచాయతీ నుంచి ప్రభాకర్ చౌదరన్న ఆధ్వర్యంలో డిషినారాజు గారి సమక్షంలో ఈరోజు టీడీ వైసీపీ పార్టీ నుంచి టీడీ పార్టీలోకి చేరడం జరిగినది. అంతకుముందు గత పది సంవత్సరాల నుంచి వైసీపీకి కష్టపడి పనిచేసాము. ఆ పని చేసిన పార్టీలో ఫలితం లేకుండా పోయింది. మమ్మల్ని పట్టించుకునే నాయకులు లేరు, ప్లస్ మాకు ఎమ్మెల్యే కూడా పట్టించుకోవడం లేదు, కూడా పట్టించుకోవడం లేదు.
మీరు ఇప్పుడు ఎందుకు చేరుతున్నారు పార్టీలోకి? ఏం ఆశించి చేరుతున్నారు?
మేము బీసీలకి న్యాయం జరుగుతుందని ఈ పార్టీలోకి వచ్చాం, టీడీపీ పార్టీలోకి.
బీసీలకు న్యాయం
ఇంకా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము ప్లస్ ప్రభాకర్ చౌదరి గారి మంచితనాన్ని చూసి ఈ పార్టీలోకి చేరడం అయినది.
రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏం పని చేయబోతున్నారు?
పార్టీకి కష్టపడి పనిచేసి గెలిపించుకోవాలని వచ్చాము పార్టీలోకి. మేము
బీసీలకు న్యాయం జరుగుతుంది,
బీసీలకు న్యాయం జరుగుతుందని ఆకాంక్షిస్తూ భరోసా ఇస్తున్నారు.
మాకు భరోసా ఇస్తున్నారు, మేము కష్టపడి గెలిపించుకుంటాము.
కష్టపడి పార్టీని గెలిపించుకుంటాం.
ఈరోజు నారాయణపురం పంచాయతీ నుంచి బీసీ సోదరులంతా ఒక ఇరవై మంది చేరారు. వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీకి ఎనలేని కృషి చేసి అనంత వెంకటరామిరెడ్డి గెలుపుకు కృషి చేశారు. అదేవిధంగా గత ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఈ బీసీలను పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా ఈరోజు ఇంత భారీ ఎత్తుగా వీళ్ళు చేరడానికి కారణం ప్రభాకర్ చౌదరి అన్న దగ్గరికి పక్కన ఇంకో వ్యక్తి వచ్చి రికమెండ్ చేయకోకుండా డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చి ప్రభాకర్ అన్నతో మనం మాట్లాడి మన సమస్యలు విన్నవించి మనకు ప్రజల్లో కానీ బయట కానీ గౌరవం మనకు దక్కుతుంది ప్రభాకర్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో అన్న పని చేస్తే అని చంద్రబాబు నాయుడు సార్ పైన నమ్మకమైన కూడా గతంలో బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా చంద్ర తెలుగుదేశం పార్టీ. ఆ రోజు బీసీ కార్పొరేషన్లో ఎన్నో లోన్లు ఇచ్చారు, వెహికల్స్ కూడా ఇచ్చారు, పనిముట్లు ఇచ్చారు. ఈరోజు ఈ గవర్నమెంట్లో చిన్న పనిముట్టు కూడా ఇవ్వని పరిస్థితులు కూడా వాళ్ళు చెవి చూశారు. ఆ విధంగా ఈరోజు ప్రభాకర్ అన్న ప్రతి వ్యక్తి పైన చొరవ చూపి అన్న మా పరిస్థితి అని చెప్తే అక్కడ వచ్చి నాగరాజు కానీ ఇంగూరు కానీ రికమెండ్ చేయాల్సిన అవసరం లేదు. అరే బాబు పాప వీళ్ళు వచ్చారు, ఏదో ఇబ్బందులతో వచ్చారని చెప్పి అన్న గుర్తించి ఎంతోమందికి సేవలు చేసిన ఘనత మన ప్రభాకర్ అన్నకు దక్కుతుంది. కాబట్టి అవన్నీ గుర్తించి గతంలో వీళ్ళు గత రెండేళ్ళ నుంచి కూడా చేరే ప్రయత్నాలు చేస్తుంటే మనమే కొద్ది రోజులు సరేలేండి చేరుదులే అని చెప్పి చెప్పాము. కాబట్టి ఈరోజు అన్న చేసే సేవలు కానీ అన్నను గుర్తించి ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మనకి ఎప్పుడు కూడా అడ్డం లేకుండా పని చేయించుకోవచ్చు, మనం నమ్ముకున్న వాళ్ళు కూడా పని చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ హరి అయితేనేమి మన భీమాలింగ కూడా గతంలో వార్డు నెంబర్గా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు పోటీ చేసి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఆ రోజు కూడా అన్న మేము మీ ఎంట ఉంటే బాగుండనే ఉద్దేశంతో కూడా ఆ అబ్బాయి నాతో మాట్లాడాడు. ఈరోజు ఇవన్నీ కూడా చూసి ప్రభాకర్ అన్న సేవలు చూసి ప్రభాకర్ అన్న ఉన్న ఆయన దగ్గర ఉండే చొరవ చూసి ఈరోజు పార్టీ చేయడము నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి గతంలో కూడా వీళ్ళు మాకు అక్కడ నారాయణపురంలో చాలా అవసరా అవసరానికి వస్తారు. ఎందుకంటే అందరూ బీసీలే, కులానికి ఒకరిద్దరు చేరారు. కాబట్టి మాకు వీళ్ళని కూడా మమ్మల్ని నమ్మి పార్టీలోకి చేరిన చేరిన దాని వలన వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో నేను కూడా మాజీ సర్పంచ్గా వాళ్ళకి ఎనలేని సేవలు.
మీరు మాజీ సర్పంచ్గా ఉన్నారు, ఇప్పుడు ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఎలక్షన్ పెట్టే పరిస్థితి లేదు. మీరు ఏ విధంగా చూస్తారు ఈ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందంటారు?
ఇప్పుడు ఐదేళ్లలో పరిస్థితులు అంటే నేను చెప్తే బాగుండదు, ప్రజల్లో పోయి ఒకసారి మీరు ఒక విలేకరులుగా మీరు విచారిస్తే తెలుస్తుంది. మేము వేసిన లైట్లు తప్ప, మేము వేసిన నీళ్లు తప్ప ఈరోజు సత్యసాయి ట్యాంకర్లు ఇరవై ట్యాంకర్లు పెట్టాము. అదే స్టాలిన్ నగర్లో ఈ అబ్బాయి నివసిస్తున్నాడు. ఈరోజు మేము అక్కడ ఐదు ట్యాంకర్లు పెట్టాము సత్యసాయివి. నేను దిగిపోయినప్పటి నుంచి కూడా ఒక్కరోజు కూడా ట్యాంక్ ఫుల్ చేసిన పాపాన లేదు. అక్కడ చాలామంది కార్యకర్తలు కూడా పేదలు నడ్డి విరిసే విధంగా కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో మేమున్న లీడర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా పేదోళ్ళ గురించి డబ్బులు ఆశ పేదోళ్ళ పరిస్థితి వాళ్ళ పేదవాళ్ళను గుర్తుపెట్టుకొని పనిచేసిన పాపాన పోయినాం. కానీ ఇప్పుడు మీకు ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి ముందర కాలువలు వేస్తే, రోడ్లు వేస్తే డబ్బులు ఇప్పించుకునే పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వీళ్ళకి తెలియదు. ఇంకా మా ఇంటి ముందర డ్రైనేజ్ పోతుంది అన్న, మీరు డబ్బులు ఇస్తాము, కొద్దిగా ముందర జరపాలంటే అది చేసిన కూడా దాఖలాలు ఉన్నాయి. అవి కూడా త్వరలో వాళ్ళతోనే మాట్లాడిస్తాం. కాబట్టి పేద ప్రజలకు బీసీలకు కానీ మంచి జరగాలంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి వాళ్ళు గుర్తించి ఈరోజు ఈ పార్టీలోకి రావడము చాలా సంతోషకరం. కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు చేరిన వాళ్ళందరికీ కూడా నా సహాయ సహకారాలు కూడా మెండుగా ఉంటాయి. జరగబోయే రోజుల్లో కూడా వీళ్ళు నా వెంట ఉండి పార్టీకి కృషి చేసి ప్రభాకర్ చౌదరిని అత్యధిక అత్యధిక మెజార్టీ గెలిపించేందుకు కూడా వాళ్ళ కంకణం కట్టుకొని ఈరోజు పార్టీకి చేరడం జరిగింది. కాబట్టి చేరే వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం.